నాకు కూడా కొంచెం అర్థం కాలేదు ఆ మూమెంట్లో అంత స్పీడ్లో ఏడబ్ల్యూఎం తోటి ఎట్లా హెడ్ షాట్ కొట్టినో నాకు కూడా అర్థం కాలేదు. నాకు తెలిసి కొంచెం హ్యాకర్ అన్నట్టు కొంచెం డౌట్ కొడుతుంది.
ఒకరిని ఎన్నో కష్టాలు పెడుతున్నాడంటే అతన్నేదో మంచి పని కోసం సిద్ధం చేస్తున్నాడని అర్థం.
కానీ అతను కొంచెం హ్యాకర్ అన్నమాట. చూడండి హ్యాకర్ హ్యాకర్ అనమాట.
జరిగిన పీడకల వల్ల నీ కల మాత్రం.
చూడండి. Hi friends, welcome back to my channel. మళ్ళీ ఒక కొత్త వీడియోలో గైస్, ఇవాళ వీడియో వచ్చేసరికి మన గేమ్ అంటే మన తోట అయితే ఒక చిన్న పిల్లాడు వచ్చి ఛాలెంజ్ చేశాడనమాట. బ్రో వన్ వి వన్ ఆడతావా అని. మీరే చూడండి అతని వాయిస్లో.
వచ్చిండయ్యా బాటుగాడు.
బ్రో ఎవరిని అంటున్నావు బాటని?
ఏమన్నా కానీ గుర్రం మీద వస్తాడయ్యా.
ఎవరిని అంటున్నావు బ్రో బాటని?
నిన్నే బ్రో, నిన్నే. ఎవరినంట నిన్నే.
ఎన్నో క్లాస్ బ్రో నువ్వు?
నిన్నే క్లాస్ అయితే నీకేలా బ్రో?
లేదు బ్రో బాటగాడు అంటున్నావు కదా.
నా ఇష్టం బ్రో, అంతా కిక్కు కూడా చేస్తా. ఏమి
Bro kick out kick out ఎందుకు వేస్తున్నావు నువ్వు?
చెప్పు, నీ బాధ ఏంటి? కిక్కు చేస్తా, నా ఇష్టం బ్రో. నా గ్రూపు నా టీము నీకేలా
బ్రో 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 నీలాంటి పిల్ల బచ్చ వాళ్ళు చాలామంది వచ్చారు తెలుసా?
బ్రో. పిల్ల వచ్చే కాదు బ్రో, పిల్లల్ని కొట్టి వన్ వర్సెస్ వన్ వీడియో పెడతాను బ్రో. నన్ను కొట్టు బ్రో దమ్ముంటే.
ఓ పిల్ల బ వాళ్ళు సరే బ్రో, నీలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. అతను గట్లనే అన్నాడు ఇంతకుముందు, అతన్ని కొట్టేశా. నిన్ను కొట్టాడేమో ఎంతసేపు బ్రో? జీరో బై సెవెన్లో కొట్టేస్తా.
బ్రో పిల్లల్ని కొట్టే కాదు బ్రో, నన్ను కొట్టి చూపించు బ్రో నువ్వు.
సరే బ్రో సరే కొడతాలే,
అర్థమా? One versus one
ఆడదాం బ్రో. వన్ వర్సెస్ వన్ ఏంది బచ్చా, చిన్న చిన్న పిల్లాడిలా ఉన్నావు నువ్వు.
ఏం చిన్న పిల్లాడు బ్రో, కిక్ కూడా చేస్తా, నా ఇష్టం. నేనేమన్నా అంటే నీకేలా?
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏంది బ్రో మాటి మాటికి ఎందుకు ఎక్కేస్తున్నావు నువ్వు? అంటే ప్లేయర్ ప్లేయర్ అనుకుంటున్నావు ఏంది?
నా టీము నా టీం బ్రో, నా ఇష్టం, నాకెందుకు
ప్లేయర్ అనుకుంటున్నావు ఏంది? దమ్ముంటే కొట్టి చూపెట్టు.
లేదు కాబట్టి బ్రో. బ్రో బ్రో ఒకసారి నీ ప్రొఫైల్ చూసుకో బ్రో.
ప్రొఫైల్ చూసుకుంటే ఉంది బ్రో ఆడ.
ఒకటి ఒకసారి వెళ్ళినావు, ఇంకోటి అయితే ఉరి వెళ్ళలేదు సిఎస్ అయితే.
బ్రో సిఎస్లు పని చేయ బ్రో, నువ్వు గేమ్ ప్లే అయితే చూడు. నువ్వు గేమ్ ప్లే చూస్తే బిగ్ ఫ్యాన్ బ్రో అంటూ రిటర్న్ సారీ చెప్తావు తెలుసా?
అంత సీన్ లేదు బ్రో, వన్ వర్సెస్ వన్ ఆడి గెలిచే దమ్ముంటే.
సరే బ్రో, క్రియేట్ చేయి క్రియేట్ చేయి. చాలామంది నీలాంటి వాళ్ళని చాలామందిని చూసాను బ్రో.
నువ్వే చెయ్యి, నువ్వే చెయ్యి, నువ్వే చెయ్యి
క్రియేట్ చేయి. సరే నేనే ఎలా చేస్తాను.
బ్రో. ఇది నా అకౌంట్ కాదు, ఇది మా ఫ్రెండ్ది. నిన్న నా అకౌంట్ లో వస్తా, గెస్ట్ అకౌంట్ నాది.
సరే నువ్వు ఎందులో నుంచి రా బ్రో, జీరో బై సెవెన్ కొట్టేస్తాను. చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు.
నువ్వు రూమ్ క్రియేట్ చేసింది బ్రో, నేను అది ఐడి కాపీ చేసుకొని పోతా. బాటుగా లంగొట్టే గెస్ట్ అకౌంట్ చాలు.
సరే సరే, ఎవరి బాట ఇప్పుడు చూద్దాంలే. ఇక నేనైతే వెళ్ళి వెంటనే రూమ్ క్రియేట్ చేశాను. రూమ్ క్రియేట్ చేస్తే నాకు కొంచెం తేడా కొట్టింది. ఎందుకంటే అకౌంట్ చూస్తే బాట్ అకౌంట్ వన్ లైక్ అయితే ఉందన్నమాట. నాకు తెలిసి ఏదో తేడా కొడుతుంది. సరే అని నేనైతే ఇక సరే స్టార్ట్ చేయమని అనమాట. కింద చూడండి బాటు నోబు చాలా పెట్టేశాడు అనమాట మెసేజ్ బాక్స్లో. ఇక నేనైతే స్టార్ట్ చేపించేశాను స్పీడ్గా. అతనైతే స్టార్ట్ చేసేసాడు.
ఇక చూడండి, ఇక మనమైతే గేమ్లోకి వెళ్ళిపోయాం. చూద్దాం అతను ఏం చేస్తాడు.
மனதில் விதைத்த வார்த்தை நினைவிருக்கும். மண்ணில் எங்கும் முற்கள் நிறைந்திருக்கும். தடைகள் எதையும் மகனே வென்று வா. தலையே நிமிர்ந்து பகையை கொன்று வா. வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா.
నాకు కూడా కొంచెం అర్థం కాలేదు ఆ మూమెంట్లో అంత స్పీడ్లో ఏడబ్ల్యూఎం తోటి ఎట్లా హెడ్ షాట్ కొట్టినో నాకు కూడా అర్థం కాలేదు. నాకు తెలిసి కొంచెం హ్యాకర్ అన్నట్టు కొంచెం డౌట్ కొడుతుంది.
தடைகள் எதையும் மகனே வென்று வா. தலையே நிமிர்ந்து பகையை கொன்று வா.
కానీ అసలు విషయం ఇక్కడ ఉంది చూడండి, హ్యాకరు రియల్గా హ్యాకర్ అన్నమాట. చూడండి, దాన్ని గన్నుని స్కిప్ చేస్తే చాలు మనమైతే కింద పడిపోతున్నాం అనమాట. ఇక నాకైతే అనిపించింది ఇతను కంపల్సరీ హ్యాక్ యూజ్ చేసుకున్నాడు. ఇక నేనైతే ఇక సరే అన్ని రౌండ్స్ అయితే ఆడేసాను అనమాట.
வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. மண்ணில் எங்கும் முற்கள் நிறைந்திருக்கும். தடைகள் எதையும் மகனே வென்று வா. தலையே நிமிர்ந்து பகையை கொன்று வா. வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா,
మీరు అనుకోవచ్చు హ్యాకర్లే చేతిలో చనిపోయావని, బట్ హ్యాకర్ని కొట్టడం ఎవరి వల్ల కాదు బ్రో. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి. హలో హలో బ్రో, నువ్వు అంటే హ్యాక్ ఎందుకు యూజ్ చేస్తున్నావు బ్రో?
హలో బాబు బాబు ఓడిపోయినావు కదా, ఓడిపోయినావు, ఇచ్చిపెట్టు.
బ్రో ఓడిపోవుడు కాదు, నువ్వు హ్యాక్ ఎందుకు యూజ్ చేస్తున్నావు
నా ఇష్టం, నా అకౌంట్ నీకెందుకు?
బ్రో? హ్యాక్ యూజ్ చేసుకొని ఎవరినైనా కొట్టచ్చు బ్రో, తెలుసా?
అవునా, వెళ్ళి కొట్టు మరి.
కొట్టు మరి అంటే హ్యాక్ యూజ్ చేయొద్దు బ్రో. ఫస్ట్ ఛాలెంజ్ ఇచ్చినప్పుడు హ్యాక్ ఎందుకు యూజ్ చేసినావు నువ్వు?
నా ఇష్టం బ్రో.
బ్రో నువ్వు ఎందుకు కిక్అవుట్ చేస్తున్నావు బ్రో? సరే బ్రో, సరే మీ ఒక్కసారి నువ్వు మెయిన్ అకౌంట్ నుంచి రా బ్రో, హ్యాక్ కాకుండా మెయిన్ అకౌంట్ నుంచి రా.
ఆ, సరే బ్రో, మీనా కొన్నింటి వచ్చి జీరోలో పెట్టి కొడతా చూడు.
జీరోలో పెడతావా? సర్లే సర్లే, దమ్ముంటే మెయిన్ అకౌంట్ నుంచి రా బ్రో. అట్లా హ్యాకులు యూజ్ చేయొద్దు, యూజ్ చేస్తే మీ అకౌంట్లో పోతాయి బ్రో, మా ఏం పోవు, వేస్ట్.
ఆహా, అందుకే కదా గెస్ట్ అకౌంట్ యూజ్ చేస్తుంది.
సర్లే, ఇలాంటి వాడిని చాలామందిని చూసిన బ్రో, హ్యాకులు యూజ్ చేసుడు వేస్ట్ బ్రో, మీరు యూజ్ చేసేదాన్ని అవి.
మీలాంటి వాళ్ళని చాలా మందిని చూసినాం బ్రో, బాటగాళ్ళని కొట్టి వన్ వర్సెస్ వన్ అని పెట్టేది అది ఇదని.
అట్లా హ్యాక్ హ్యాక్ ఎక్కించుకొని ఎవరైనా కొట్టచ్చు బ్రో, తెలుసా? కావాలంటే ఎవరిని
ఆ, నువ్వు కూడా బ్రో మరి హ్యాక్ యూజ్ చేసి.
మేము యూజ్ చేయం బ్రో, మేము అట్లా అవన్నీ చీటింగ్లు మా దగ్గర ఉండవు బ్రో. మీలాంటి వాళ్ళు యూజ్ చేస్తారు తప్ప మేము చెయ్యం అట్లా.
ఆహా, మెయిన్ అకౌంట్ ఏంటొచ్చి ఓడిపోయేదైతే ఒప్పుకుంటావు కదా.
సరే సరే, మా సబ్స్క్రైబర్స్ కూడా చెప్తున్నా గైస్, ఇతనైతే హ్యాక్ యూజ్ చేసుకొని వచ్చిండు. మీరు మీరు కూడా ఇలాంటి హ్యాక్ అయితే యూజ్ చేయకండి, ఎందుకంటే అకౌంట్స్ పోతాయి. మీరేమో ఉంటాయి అనుకుంటారు, బట్ అకౌంట్స్ అయితే పోతాయి అన్నమాట చాలామంది. ఇక నేనే మళ్ళీ ఇన్వైట్ చేసి అంటే ఒరిజినల్ అకౌంట్ నుంచి రామని అయితే నేనైతే అన్నాను అనమాట. ఇక చూడండి అతను ఏమన్నాడు. చేశాక కూడా సేమ్ అలానే నోబు బాట్ అయితే అన్నాడు అనమాట. ఇక వెంటనే స్టార్ట్ చేసేయమని నేనైతే చెప్పాను అనమాట. ఇక చూడండి గేమ్ ప్లే అయితే.
இருக்கும். தடைகள் எதையும் மகனே வென்று வா. தடையே நிமிர்ந்து பகையை கொன்று வா. வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. வீரா தீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. மண்ணில் எங்கும் முற்கள் நிறைந்திருக்கும். தடைகள் எதையும் மகனே வென்று வா. தடைகள் நிமிர்ந்து பகையை கொன்று வா. வீரா வீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. வீரா வீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. மண்ணில் எங்கும் முட்கள் நிறைந்திருக்கும். தடைகள் எதையும் மகனே வென்று வா. தடையே நிமிர்ந்து பகையை கொன்று வா. வீரா வீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. வீரா வீரா மின்னல் வாழ் வீசும் கரிகாலா, வீரா வீரா கண்கள் ஆழ்த்தாக்கும் குருவாலா. மண்ணில் எங்கும் முட்கள் நிறைந்திருக்கும்.
ఫైనల్ అయితే మనమైతే గెలిచేసాం. చూడండి ఇక నెక్స్ట్ అతను వచ్చి ఏమన్నాడు. హలో బ్రో, ఏమైంది
బ్రో? Sorry bro.
ఏమైంది కొట్టేస్తా అని పెద్ద చెప్పేసావు కదా బ్రో,
బ్రో ఇది కాదు బ్రో, నాకు ఆడే కావట్లే బ్రో.
ఎందుకు ఆడనీకి రాదు బ్రో? ఒరిజినల్ గేమ్ ప్లే గిట్లనే ఉంటుంది. మళ్ళీ హ్యాక్ ఎక్కించుకొని వస్తే ఎవరినైనా కొట్టచ్చు, అది గుర్తుపెట్టుకో ఫస్ట్.
ఇలా కాదు బ్రో, వన్ ట్యాప్స్ ఆడుతున్నా, నాకు వన్ ట్యాప్స్ ఆడేకి రావట్లేదు. కొన్ని పడుతున్నాయి, కొన్ని పడట్లేదు.
కరెక్టే కావచ్చు, వన్ టాప్స్ అయినా కాకపోయినా గేమ్ ప్లే గేమ్ ప్లేనే బ్రో. నువ్వు ఒరిజినల్ అకౌంట్ని ఆడు ఎవరితోటైనా, హ్యాక్ అకౌంట్ ఎక్కించుకుంటే అంతే, సరేనా?
సరే బ్రో, సరే బ్రో,
సరే, ఇప్పటికైనా ఒరిజినల్ అకౌంట్.
సరే బ్రో.
సరే సరే సరే. ఫైనల్గా ఇక అతనైతే సారీ చెప్పేసిండు. కానీ మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి.